Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కళ్యాణ్ని ఇంట్లో అందరి ముందు పోలీసులు చాలా నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకెళ్తారు. అది చూసిన ప్రకాశం అయితే, చూసావుగా చూసావుగా నీ ముద్దుల కోడలు ఎలా చేసిందో, నువ్వు కూడా వెళ్ళి నా మీద కంప్లైంట్ పెట్టేసేయ్, నువ్వేం చెప్పినా సరే మర్చిపోతానని, నిన్ను అసలు పట్టించుకోనని, వెళ్ళవే వెళ్ళు అని చెప్పి ప్రకాశం అయితే ఇక ధాన్యలక్ష్మి మీద అరుచుకుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే, అనామిక నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు, ఏదైనా ఉంటే ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పాలి, అంతేగాని ఇలా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి కళ్యాణ్ని అరెస్ట్ చేయించడం ఏ మాత్రం కూడా బాగోలేదు. అసలు అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి ఇక అనామికని అడుగుతూ ఉంటే, అనామిక చూడండి అత్తయ్య, మీ మాటకి ఎదురు చెప్పినందుకు నన్ను క్షమించండి, కానీ కళ్యాణ్ ప్రవర్తన ఈ మధ్యన చాలా మార్పొచ్చింది, అందుకే కళ్యాణ్ని మళ్ళీ నా దారిలోకి తెచ్చుకోవడం కోసమే ఈ కంప్లైంట్ ఇచ్చాను అని అంటుంటే ఇక ఇంతలో కనకం అక్కడికి వస్తుంది. ఓ అయితే కళ్యాణ్ని నీ దారికి తెచ్చుకోవడానికి నా కూతుర్నెందుకు అరెస్ట్ చేపించావు అని కనకం అడగడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. అమ్మా ఏం మాట్లాడుతున్నావు, అప్పుని పోలీసులు తీసుకెళ్లారా అని అంటుంటే, అవును అవునే అప్పుని పోలీసులు తీసుకెళ్లారు, అది కూడా ఎట్లాంటి కేసు మీద తీసుకెళ్లారో తెలుసా? కళ్యాణ్ బాబుతో అప్పుకి అక్రమ సంబంధం ఉందని చెప్పి ఇదిగో నుంచుందిగా ఈ అనామిక కేసు పెట్టింది. నా కూతురు పెళ్లి కావాల్సిన పిల్ల, దాని మీద అటువంటి అబండాలు వేస్తే దానికి పెళ్ళి అవుతుందా? అసలు నువ్వు నిజంగా ఆడదానివేనా అని చెప్పి ఇక అప్పు గురించి మాట్లాడుతూ కనకమైతే ఇంకా అనామికాని చడమడ తిడుతుంది. ఆ మాటలు విన్న ధాన్యలక్ష్మి అయితే, అనామిక ఏంటిది, ఇంత రచ్చ చేసావేంటి? అసలు నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్విప్పుడు దుగ్గిరాల వారింటి కోడలు అన్న సంగతి మర్చిపోయి ప్రవర్తిస్తున్నావు. అసలు అప్పునెందుకు అరెస్ట్ చేపించావు? ఆడపిల్ల మీద కేసు వేయచ్చా అని అంటుంటే, అత్తయ్య మీకు అంతా తెలిసే ఇలా మాట్లాడుతున్నారేంటి? అప్పు వల్ల నా కాపురమే నాశనమైపోయింది. అసలు కళ్యాణ్ నాతో మాట్లాడింది కూడా లేదు, కనీసం నా మొహం చూడ్డానికి కూడా ఇష్టపడట్లేదు. ఇదంతా ఎవరిని చూసి? ఆ అప్పుని చూసి కాదా? అందుకే అప్పు మీద కేసు పెట్టాను అని అంటుంటే ఇక పక్కనే ఉన్న స్వప్న అయితే చంప పగల కొడతాను, కళ్యాణ్ కొట్టడం కాదు, నేను నిన్ను రెండు చెంపలు వాయి కొడతాను. మర్యాదగా వెళ్ళి నా చెల్లెల మీద పెట్టిన కేసులకి వాపస్ తీసుకోపోతే ఊరుకునేదే లేదు అని చెప్పి స్వప్న మాట్లాడుతుంటే, నువ్వు కూడా నాకు చెప్పేదానివైపోయావా? నేనేమి నీకులాగా పెళ్లి కాకముందు కడుపు చేసుకుని ఈ ఇంటికి కోడలిగా రాలేదు, అయినా నువ్వు చెప్తే ఎవడు వింటాడు అని అంటుంటే, ఏయ్ నేను పెళ్లి కాకముందు కడుపుతో వచ్చానని నీకెవరు చెప్పారే? మోసపోయి ఆ మోసానికి నా జీవితం బలి కాకూడదని మంచివాడు కాకపోయినా ఒక దుర్మార్గుడైనా ఈ రాహుల్ని తల వంచి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అంతేగాని నీకులాగా డబ్బున్న వాళ్ళని ఎరవేసి ప్రేమలో పెట్టి పెళ్లి చేసుకోలేదే అని అంటుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? తను డబ్బున్న వాళ్ళని ఎరవేసుకోవడం ఏంటి? తను కూడా డబ్బున్నదే కదా, తను కూడా కోటీశ్వరాలే కదా. నువ్వు అనవసరంగా నీ స్థాయిని మర్చిపోయి అనామిక స్థాయి గురించి మాట్లాడుతున్నావు అని అంటుంటే, ఏంటి అనామికని ఒక్క మాట అనగానే వెంటనే రియాక్ట్ అయిపోతున్నావు, అసలు ఇదంతా నీ ట్రైనింగేనా ఏంటి అని చెప్పి రుద్రాణిని అడుగుతుంది. ఇక రుద్రాణి అయితే కంగారు పడుతూ, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నేనెందుకు అనామికకి ట్రైనింగ్ ఇస్తాను? తన బాధ కోసం, తను తన భర్తని చేజిక్కించుకోవడం కోసం ఇవన్నీ చేసింది, అయినా నన్నంటావేంటి అని చెప్పి రుద్రాణి ఇక పక్కకి తప్పుకుంటుంది. ఇంతలో అక్కడే ఉన్న కావ్య అయితే, చూడు అనామిక, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. అసలు నువ్వు ఎవరిని అడిగి ఇంత పెద్ద తప్పు చేశావు? అసలు ఒక్కసారి ఇంట్లో అందరికీ చెప్పుండాల్సింది. నువ్వు అప్పు మీద కళ్యాణ్ మీద ఇట్లాంటి కేసులు వేసే ముందు ఒక్కసారి నిన్ను నువ్వు గుర్తు చేసుకోవాల్సింది. నీ పెళ్ళి ఏ పరిస్థితుల్లో అయ్యిందో మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే, చూడు కావ్యక్క, అదంతా నాకు అనవసరం. నేను కళ్యాణ్ని ప్రేమించాను, పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నాను. కానీ నా భర్తని నా నుంచి దూరం చేస్తే అది ఎవ్వరైనా సరే ఊరుకునేదే లేదు. నా భర్త ప్రేమని దక్కించుకోవడం కోసమే నేను అలా చేశాను. ఈ రకంగా అయినా సరే కళ్యాణ్ నా ప్రేమని అర్థం చేసుకుని ఆ అప్పు దగ్గరికి ఇక చస్తే వెళ్ళడు, అలా చేసుకుంటాను అని అనుకుంటూ అక్కడి నుంచి ఇక అనామిక వెళ్ళిపోతుంటే ఇంతలో కనకమైతే, ఏయ్ ఆగవే ఆగు, ఏంటి ఇక్కడ నేను మాట్లాడుతుంటే ఏదేదో వాగి ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నావు? నీ కాపురం చక్కదిద్దుకోవాలంటే అది నీలో ఉండాలి, అంతేగాని నా కూతుర్ని అరెస్ట్ చేపించి నీ కాపురాన్ని చక్కదిద్దుకుంటానంటే చూస్తూ నేను ఎలా ఊరుకుంటా అనుకుంటున్నావు? మర్యాదగా నా కూతురు మీద ఉన్న కేసులని వెనక్కి తీస్తావా, లేకపోతే నా స్టైల్లో నీకు చెప్పమంటావా అని అంటుంటే ఇక అనామిక అయితే, చూడండి మీ అమ్మాయి నా భర్తని తన వెంట తిప్పుకుంటుంది. మీ అమ్మాయితో కళ్యాణ్కి పరిచయం ఉన్నంత వరకు కూడా కళ్యాణ్ నాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదు. అందుకే నేను దాని బెడద వదిలించుకోవడానికే ఇలా చేశాను అని అంటుంటే, ఓ అవునా, సరే అయితే నా కూతుర్ని పోలీస్ స్టేషన్ నుంచి విడిపించే వరకు నేను ఇక్కడే నిరాహార దీక్ష చేస్తాను అని చెప్పి కనకమైతే అక్కడే తిష్ట వేసుకుని ఇంటి మధ్యలో కూర్చుని ఉంటుంది. ఇదంతా చూస్తున్నా అపర్ణ అయితే, ధాన్యలక్ష్మి ఏం జరుగుతుంది ఇక్కడ? నీ కోడలు ఎన్నడూ లేంది దుగ్గిరాల వారింటికి పోలీసుల్ని పిలిపించింది. ఇక ఆ పోలీసులు వచ్చి ఇంటి పరువుని రచ్చకీడ్చారు. అలాగే ఈ ఇంటి వారసుణ్ణి స్టేషన్లో పెట్టారు. అసలు ఇదేమీ నీకు పట్టడం లేదా? నీ కోడలికి ఇప్పుడైనా నీకు నచ్చ చెప్పాలనిపించటం లేదా అని అంటుంటే ఇక ధాన్యలక్ష్మి అయితే, అనామిక ఇప్పటికైనా వెళ్ళి కేసు వాపస్ తీసుకో, నా మాట విను అని చెప్తుంటే ఇక అనామిక ససేమారు ఒప్పుకోనని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా కావ్య రాజులిద్దరూ కూడా ఒక లాయర్ని కలిసి ఇంకా లాయర్ దగ్గర బెయిల్ తీసుకుని పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. పోలీసులతో మాట్లాడుతూ బెయిల్ ఇస్తుంటే, సారీ సార్, ఈ బెయిల్ ఇప్పుడు కుదరదు సార్ అని అంటుంటే, అదేంటండి ఏం మాట్లాడుతున్నారు? మేము వాళ్ళిద్దరికీ బెయిల్ తెచ్చాం, వాళ్ళని విడిపించండి, ఏదన్నా ఉంటే తర్వాత చూసుకుంటాం అని అంటుంటే, సార్ ఆవిడ వీళ్ళిద్దరి మీద మామూలు కేసులు పెట్టలేదు సార్, ఆవిడ పెట్టిన కేసులు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఆ కేసులు ఈ బెయిల్ని ఏమీ చెయ్యలేదు. నన్ను క్షమించండి సార్, ఏదైనా ఉంటే కోర్టుకొచ్చి చూసుకోండి, అంతవరకు వీళ్ళని మా కస్టడీలోనే ఉంచాలి. ఆవిడ పెట్టిన కేసులు కూడా అలాగే ఉన్నాయి. వీళ్ళని ఇప్పుడు బెయిల్ మీద బయటికి పంపిస్తే ఆవిడ ఏదన్నా జరగరానిది జరిగిందంటే తరువాత మాకు చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది, తరువాత మా ఉద్యోగాలు కూడా పోయే అవకాశం ఉంది అని అనడంతో ఇంకా కావ్య అయితే ఇప్పుడు వీళ్ళని విడిపించడం కుదరదా అండి అని చెప్పి ఇక రాజ్ని అడుగుతుంటే రాజ్, ఎందుకు కుదరదు, కుదురుతుంది, ఖచ్చితంగా కుదిరే తీరుతుంది. ఇన్స్పెక్టర్, ఈ బెయిల్ తీసుకొని వాళ్ళని విడిపిస్తారా లేకపోతే మేము పై ఆఫీసర్ని కలవమంటారా అని అంటుంటే, సార్ మీ ఫ్యామిలీ ఏంటో నాకు తెలుసు, మీరేంటో నాకు తెలుసు, కానీ ఇప్పుడు మీరు పై ఆఫీసర్ని కలిసిన ప్రయోజనం ఏమీ లేదు సార్. ఎందుకంటే ఆ మేడం చాలా చాలా అంటే చాలా కేసులు పెట్టేసింది. ఆవిడ పెట్టిన కేసులు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇప్పటి రోజుల్లో ఆడవాళ్ళు పెట్టే కేసులు ఎంత స్ట్రాంగ్గా ఉంటాయో మీకు తెలిసిందేమీ లేదు కాదు. అట్లాంటిది ఒకటా రెండా దగ్గర దగ్గర ఆవిడ చాలా కేసులు పెట్టింది సార్. ఆవిడంతటా ఆవిడే కేసుని వాపస్ తీసుకుంటేనే ఈ వీళ్ళని బయటికి పంపిస్తాం, లేకపోతే పంపించడం కుదరదు అని చెప్పడంతో ఇక కావ్య మొహం చూస్తాడు రాజ్ అయితే. ఇంకా ఇద్దరు కూడా అప్పు కళ్యాణ్ దగ్గరికి వచ్చి, కళ్యాణ్ ఎలా అయినా సరే మిమ్మల్ని బయటికి తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే ఇక కళ్యాణ్ అయితే, అన్నయ్య ఏం పర్వాలేదన్నయ్య, నా కోసం మీరేం కంగారు పడకండి, నాకేం కాదు, చెప్తున్నాను కదా, ఇక్కడ నేనుండగా అప్పు కూడా ఏమీ కాదు అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతుంటాడు. ఇంకా కావ్య రాజ్ ఇద్దరు కూడా బయటకైతే వస్తారు. ఏంటి ఇన్స్పెక్టర్ ఇలా చెప్పారు, ఇంటి దగ్గర పరిస్థితిని చూస్తుంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసుని అనామిక వాపస్ తీసుకునేలా లేదు, మరి ఏం చేద్దామండి అని చెప్పి కావ్య అంటుంటే ఇక రాజ్ అయితే, అదే నాకు కూడా అర్థం కావట్లేదు, ఏం చేయాలా అని అదే ఆలోచిస్తున్నాను అని అంటుంటే ఇంతలో కావ్య, ఏవండి ఒక ఐడియా, అదే అనామిక వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్తే అని అనడంతో ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా అనామిక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక అనామిక వాళ్ళ అమ్మ నాన్న కావ్య రాజులని చూసి, రండి బాబు రండి, ఏంటి ఇలా వచ్చారు అని అడగడంతో ఇక వెంటనే కావ్య, చూడండి సుబ్రహ్మణ్యం గారు, మీరు అనామిక పెళ్లిలో ఏం జరిగిందో అంతా మీకు తెలుసు, వాళ్ళ పెళ్ళి ఎటువంటి సిచ్యువేషన్లో అయిందో కూడా మీకు తెలుసు, కానీ తను ఇంట్లో ఏ రకమైన గొడవ చేస్తుందో మీకు తెలుసా అని అంటుంటే ఒక్కసారిగా శైలజ, ఏమైంది, తనేం చేసింది, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు అని అంటుంటే, అంటే కళ్యాణ్ అరెస్ట్ అయిన సంగతి కూడా మీకు తెలీదా అని అడగడంతో ఒక్కసారిగా సుబ్బు, ఏంటి అల్లుడు గారు అరెస్ట్ అయ్యారా, ఎవరు అరెస్ట్ చేశారు, ఎందుకు అరెస్ట్ అయ్యాడు అని అడగడంతో, ఎందుకు అరెస్ట్ అవుతాడు దాన్ని ఇంకా కావ్య అయితే వచ్చి మీ అమ్మాయిని కేసు వాపస్ తీసుకోమని మీ అమ్మాయికి చెప్తారా, లేకపోతే మమ్మల్ని కూడా వేరే దారిలో రమ్మంటారా అని అడగడంతో ఒక్కసారిగా సుబ్బు కంగారు పడుతూ, ఆగండమ్మా ఆగండి, నిజంగా మాకు జరిగిందేమీ తెలీదు, మీరేం కంగారు పడద్దు, అనామికతో మేం మాట్లాడతాం, మేం మాట్లాడి కళ్యాణ్ని అలాగే అప్పుని మేం బయటికి తీసుకొస్తాం అని చెప్పి ఇంకా సుబ్బు మాట్లాడుతుంటే ఇక వాళ్ళ భార్య, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, అక్కడ అమ్మాయి అల్లుడు మీద కేసు పెట్టిందంటే అమ్మాయి అక్కడ ఎంత టార్చర్ పడుతుందో మీకు అర్థం కావట్లేదా? అసలు మీరేంటి వీళ్ళ దగ్గర అంత భయపడిపోతున్నారు? మన అనామిక జీవితం అక్కడ, తనని వీళ్ళు ఎంతో బాధ పెడుతున్నారు. వీళ్ళ చెల్లికి ఎంత చెప్పినా బుద్ధి లేదు, మా అల్లుడితోనే తిరుగుతుంది. లేదు, అనామిక పెట్టిన కేసుని వెనక్కి తీసుకో, మీకు నచ్చినట్టు చేసుకోండి అని అంటుంటే, ఓ అవునా, సరే మేమిప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాం. మేము ఇంటికి బయలుదేరేలోపు కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరూ జైలు నుంచి ఇంటికి రావాలి. మీకు గంటే గంట టైం ఇస్తున్నాం. ఈ గంటలో మీరు చేయవలసింది చేయకపోతే తరువాత మేం చేయవలసింది కూడా చేస్తాం అని చెప్పి ఇక కావ్య ఇద్దరికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి రాజ్తో ఇంటికైతే బయలుదేరుతుంది. రాజైతే కావ్యని చూస్తూ, ఏంటి అంత ఆవేశపడిపోతున్నావు? నిజంగా వాళ్ళిద్దరూ కలిసి అనామికకి నచ్చ చెప్తారా? ఖచ్చితంగా కళ్యాణ్ అప్పులని రిలీజ్ చేస్తారా? కేసు వాపస్ తీసుకుంటుందా అని అంటుంటే, ఏంటండి మీరు పెద్ద పెద్ద బిజినెస్ చేస్తానని చెప్తారు, పెద్ద పెద్ద క్లయింట్స్తో మాట్లాడుతా అంటారు, ఇంత చిన్న లాజిక్ మర్చిపోయారా? అసలు అనామిక పెళ్ళి మనం ఏ సిచ్యువేషన్లో చేశామో మీకు తెలీదా? అవును, మనం ఆ సేట్కి 2 కోట్లు ఇచ్చాం, కానీ ఆ విషయాన్ని ఇలా అందరి ముందు బయట పెడితే బాగోదు కదా అని చెప్పడంతో, ఏవండి ఇక్కడ మీ తమ్ముణ్ణి చాలా అవమానించింది అనామిక, అలా అని అనామిక మీద నేను రివెంజ్ తీర్చుకోమనట్లేదు, తను చేసిన తప్పుకి బుద్ధి చెప్పడానికి మాత్రమే ఆ విషయాన్ని బయటికి చెప్పాను. కానీ ఇప్పుడు వీళ్ళు కళ్యాణ్ని అప్పుని రిలీజ్ చేయకపోతే తరువాత నేను వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో అలానే బుద్ధి చెప్తాను అని చెప్పి ఇక కావ్య కోపంగా ఇంటికి బయలుదేరుతుంది. ఇక్కడ చూస్తే శైలజతో సుబ్బు, ఏయ్ శైలజ పిచ్చి పట్టిందా నీకేమన్నా, వాళ్ళతో అలా మాట్లాడుతున్నావు? అసలు అనామిక పెళ్ళి ఆపడానికి ఆ సేట్ కళ్యాణ మండపానికి వచ్చి ఎంత గొడవ చేశాడో మర్చిపోయావా? అది మర్చిపోయి ఇప్పుడు వాళ్ళతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అంటుంటే ఒక్కసారిగా ఇక అనామిక వాళ్ళమ్మ సైలెంట్ అయిపోయి, నిజమే కదండి, వీళ్ళు సేట్కిచ్చిన డబ్బుల గురించి మర్చిపోయాను అని అంటుంటే, అసలు అనామిక ఈ విషయం మనకి చెప్పకుండా ఎందుకు చేసింది? కాల్ చేయి అనామికకి, కాల్ చేయి అని చెప్పి ఇక వెంటనే అనామికకి ఫోన్ చేయడంతో అనామిక, ఏంటి డాడీ మీరు ఫోన్ చేశారు, ఎప్పుడు మమ్మీనే మాట్లాడేది అని అంటుంటే, చూడు అనామిక, నువ్వు కళ్యాణ్ మీద ఎందుకు కేసు పెట్టావు? అసలు కళ్యాణ్ మీద కేసులు పెట్టాల్సిన అవసరం ఏముంది? నువ్వు చేసింది చాలా తప్పు. ఇప్పుడే కోర్టుకెళ్ళి స్టేషన్కెళ్ళి కళ్యాణ్ మీద పెట్టిన కేసులన్నీ వాపస్ తీసుకో అని చెప్పడంతో, డాడీ నేనెందుకు వాపస్ తీసుకోవాలి? కళ్యాణ్ని ఆ అప్పు తన వెంట తిప్పుకుంటుంది. దాని ముందు నన్ను చాలా ఘోరంగా కొట్టి మరీ అవమానించాడు. ఈ రకంగా అయినా సరే కళ్యాణ్కి బుద్ధి చెప్పకపోతే నేను అనామికని ఎందుకు అవుతాను అని అంటుంటే, బేబీ ఇప్పుడు నువ్వు రివెంజ్ తీర్చుకునే టైం కాదు. అసలు నువ్వు కళ్యాణ్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావో, ఆ ఇంటికి ఎందుకు వెళ్ళావో అంతా మర్చిపోయావా చెప్పు. అసలు నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా అని చెప్పి ఇక సుబ్బు అనామికకి అన్ని రకాలుగా నచ్చ చెప్తాడు. ఇక వాళ్ళ పొజిషన్ ఏంటో కూడా గుర్తు చేస్తాడు. అనామిక ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇక స్టేషన్కి వెళ్ళి కేసుని వాపస్ తీసుకుని కళ్యాణ్ని అప్పుని రిలీజ్ చేస్తుంది. అలాగే తనే వాళ్ళిద్దరినీ ఇంటికి తీసుకొస్తుంది. ఇక అనామిక ఇద్దరిని ఇంటికి తీసుకొచ్చేసరికి ఒక్కసారిగా కుటుంబం మొత్తం షాక్ అయిపోతుంది. అసలు కేసే వాపస్ తీసుకోను అన్న అనామిక వాళ్ళిద్దరినీ తనే దగ్గరుండి మరి ఇంటికి తీసుకురావడాన్ని కాస్త రుద్రానికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఏమైంది అనామికకు? తనకి ఎంతలానో నచ్చ చెప్పడానికి ఇంట్లో అందరూ ప్రయత్నించారు. కానీ ఎవ్వరి మాటకి లొంగకుండా నేను చెప్పినట్టుగానే ధైర్యంగా ఉంది. కానీ ఉన్నట్టుండి వెళ్ళి వీళ్ళనెందుకు రిలీజ్ చేసింది అని చెప్పి రుద్రానికైతే ఒక్క మాట కూడా అర్థం కాదు. ఇంకా అప్పుని చూసిన కనకమైతే అది అలా ఉండాలి, ఈ కనకం మామూలుది కాదు, నా కూతుర్ని నాకు అప్ప చెప్పే వరకు ఈరోజు నిన్ను విడిచిపెట్టననుకున్నాను, బాగా భయపడ్డావు, రా అప్పు వెళ్దామని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పు అనామిక ముందుకు వచ్చి, చూడు, నీ భర్తకి నాకు ఉన్న సంబంధం కేవలం ఒక స్నేహం మాత్రమే. కానీ దానికి లేనిపోని పేర్లు పెట్టి లేనిపోని నిందలు వేసి ఇంత నీచంగా మాట్లాడుతున్నావు చూడు. నిన్ను చూస్తుంటేనే నాకు చాలా అసహ్యంగా ఉంది. నీతో కళ్యాణ్కి పెళ్లి జరిగినందుకు చాలా బాధగా అనిపిస్తుంది. నీలాంటి దాంతో కళ్యాణ్ ఎలా ఉంటాడా అని ఒక ఫ్రెండ్గా చాలా బాధ అనిపిస్తుంది. పాపం కళ్యాణ్ని ఎంతలాగా టార్చర్ చేస్తున్నావో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. చూడు, ఇక్కడ అందరూ ఉన్నారు, అందరి ముందు చెప్తున్నాను, నిజంగా కళ్యాణ్ని నేను పెళ్లి చేసుకోవాలంటే నాకు నిమిషం పట్టేది కాదు. కళ్యాణ్ నువ్వు లేకపోతే నిన్ను చచ్చిపోతాను అంటే అప్పుడే కళ్యాణ్ నా మెడలో తాళి కట్టుండేవాడు. కానీ నేను తన ప్రేమ కోసం ఆలోచించాను. నా వల్ల ఒక ఆడదాని జీవితం నాశనం కాకూడదని ఆలోచించాను. అది గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి ఇక అప్పు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ అయితే అనామికని చాలా నీచంగానే చూస్తాడు, చాలా అసహించుకుంటాడు. ఇక జరిగిందంతా ఇలా ఉండగా రుద్రాణి అయితే, అదేంటి అనామిక, అసలు ఎంత నచ్చ చెప్పినా సరే కేసు వాపస్ తీసుకోనని చెప్పి నువ్వే దగ్గరుండి మరి వీళ్ళిద్దరినీ విడిపించి తీసుకొచ్చావు, ఇంతకీ ఏం జరిగింది అని అడగడంతో ఇక మన స్వప్న అయితే మొత్తం నిజమంతా బయట పెట్టేస్తుంది. ఇక అలాగే అనామిక ఈ కుటుంబాన్ని కేవలం ఆస్తి కోసమే కళ్యాణ్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంది అన్న నిజాన్ని బయట పెట్టడంతో ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా కళ్యాణ్ అయితే అనామికకి ఫైనల్గా విడాకులు ఇస్తానని చెప్తాడు. ఒక్కసారిగా కళ్యాణ్ నిర్ణయానికి కుటుంబం మొత్తం షాక్ అయిపోతుంది. ఇక అనామిక అయితే కుప్పకూలిపోతుంది. ఎందుకంటే తాను కట్టుకున్న అద్దాల మెడలని ఒక్కసారిగా పగిలిపోవడంతో అనామికకి నోటి నుంచి మాట రాదు. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi.